Hi, hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సింపుల్ రోటి పచ్చడి అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే పుదీనా నువ్వుల కాంబినేషన్లో పచ్చడి అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. పుదీనాలో అయితే మనకు చాలా న్యూట్రియంట్స్ ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మన పుదీనా పచ్చడి అయితే. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా పుదీనా అయితే ఒక 2 to 3 cups తీసుకుంటున్నానండి నేను. పుదీనా కాడలు లేకుండా ఆకులు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక పావు కప్పు దాకా కొత్తిమీర కాడలతో పాటు యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర యాడ్ చేయటం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. మీకు కొత్తిమీర నచ్చదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు రెండింటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీరలో మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నువ్వులు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 1.5 స్పూన్ అయితే నువ్వులు యాడ్ చేశాను. లో ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా ఫ్రై చేసుకోండి. మనకు నువ్వులు బాగా ఫ్రై అయితేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. నువ్వులు మాడిపోయిందంటే పచ్చడి టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుందండి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు యాడ్ చేయటం వల్ల పచ్చడి అయితే కమ్మని టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇలా ఒక 1 టీ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులోకైతే మనము పచ్చడికి కారంకి తగ్గట్టుగా అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మనము పచ్చిమిర్చితో అయితే పచ్చడి చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది ఎండుమిర్చితో చేస్తారు, కొంతమంది అయితే రెండు కలిపి కూడా చేస్తారండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోండి. చూసారా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కూడా మనము మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇవి కొంచెం చల్లారాలండి. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అయితే ఉంది కదండి, వాటిని మొత్తం యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆకు మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన లేకుండా. ఈ ప్రాసెస్ అంతా మీరు లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అవుతుందండి. చూసారా, ఫ్రై అయిన తర్వాత మనకు ఆకైతే కొంచెమే ఉంది కదండి. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా మిక్సీ జార్లోకి అయితే నువ్వులు అలానే పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మన కొత్తిమీర, పుదీనా కూడా చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని కూడా మనము మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఆల్రెడీ ప్యాన్ ఉంది కదండి, ఇదే ప్యాన్లో ఇక్కడ నేను టమాటోస్ అయితే తీసుకుంటున్నాను. 2 పెద్ద సైజ్ టమాటోస్, అలానే కొద్దిగా నానబెట్టిన చింతపండును కూడా యాడ్ చేసుకొని టమాటోస్ అయితే కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఈ పచ్చడిలో టమాటోస్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటోస్ యాడ్ చేసాం కదా అని చింతపండు స్కిప్ చేయకండి. చింతపండు యాడ్ చేయటం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, టమాటోస్ చింతపండు ఇలా కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. వీటిని కూడా ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిందండి. సో ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకోవాలి. మరి నైస్ పేస్ట్ లాగా చేసుకోకండి, కొంచెం కచ్చా పచ్చాగానే పేస్ట్ చేసుకోండి, అప్పుడే మనకు బాగుంటుందండి. మధ్యలో ఆ టమాటోస్, పుదీనా, కొత్తిమీర తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇందులో మీరు ఆనియన్స్ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలానే శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మీరు కావాలంటే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయటం లేదు. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని మనం పచ్చడిలోకి అయితే యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగుందని, తింటూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలోకి అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. అలానే పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది.
ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నారంటే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి పుదీనా పచ్చడి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పుదీనాలో అయితే మనకు చాలా న్యూట్రియంట్స్ ఉంటుంది కదండి. సో మీరు కూడా ఈ పచ్చడిని అయితే ట్రై చేసి ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాతో అయితే షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.